ଗୋଟେ ଜୋଡ଼େ ମୋ ସାବଲେ ମିଶା ତିର୍କି ପଳେଇ।
పట్ పట్ నాయి మర్ర.
ఇది రెండు చెట్లు అనమాట. మొత్తం కింద ఆరుటగి ఆరు తేనెలు ఇవన్నీ చూడొచ్చు. ఇదంతా నూనె అనమాట. మీరు ఆ పైన అయితే చూడొచ్చు, తేనె పట్టు దగ్గర అయితే మంట అయితే పెడుతున్నారు అనమాట.
ఒరే మున్నా డోరి కోన్ చిక్కరారట.
అంటే చాలా పెద్దవి అనమాట ఇవి. కరిచిందంటే బాగా విషపూరితంగా ఉంటుంది ఇవన్నీ. చూడండి ఇవన్నీ ఎలా ఉన్నాయో. హాయ్ అండి, అందరికీ నమస్తే and welcome to our YouTube channel. So friends, ఈరోజు ఈ వీడియోలో అయితే నేను మీకు తేనె ఏ విధంగా తీస్తారో చూపించబోతున్నాను అనమాట. అంటే చిన్న చిన్న తేనె కాదు, అది పెద్ద పెద్ద చెట్లు ఉండే పెద్ద పెద్ద తెర తేనెలు అనమాట. సో అది ఏ విధంగా తీస్తారు అనేది కొంచెం చూపించబోతున్నా ఈ వీడియోలో. ప్లీజ్ లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి, సో మీకే అర్థమవుతుంది. అలాగే కొంచెం అడ్జస్ట్ అయితే చేసుకోండి, ఎందుకంటే కొంచెం లైట్ అయితే ఉండదు. ఎందుకంటే లైట్తో అవి కొట్టేసి తీసినట్లయితే అక్కడ ఉన్న పురుగులు అంటే తేనెటీగలు అనేవి వచ్చి కొరికేస్తాయి అనమాట. సో అందుకే లైట్ ఏమీ ఉండదు, కొంచెం అడ్జస్ట్ అయితే చేసుకోండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ అయితే చేయండి. సో ఇవన్నీ కాల్చడానికి అనమాట. ఇప్పుడు తేనె అయితే మనం ఇప్పుడు కాల్చబోతున్నాము.
కోట.
ఇక్కడైతే ఒక బకెట్ అయితే కనిపిస్తుంది కదా, సో ఈ బకెట్ అయితే ఇక్కడ మనం తేనె అయితే పట్టుకోవడానికి తీసుకెళ్తున్నాం అనమాట. ఒక్క బకెట్ అయితే కాదు, అలాగే ఈ ఒక్క బకెట్ కాదు, ఇక్కడ చాలా బకెట్స్ అయితే ఉన్నాయి చూడండి. మా బామర్ది అయితే పట్టుకున్నాడు, ఇదిగో మా బామర్ది.
చాలా మంచివాడివి.
ఎన్ని బకెట్స్ రా ఇవి?
3.
మొత్తం 3 బకెట్స్ అంట. ఇక్కడ నిచ్చెనైతే సెట్ చేస్తున్నారు చెట్టు పైకి అయితే ఎక్కడానికి.
డాడీ ఉతోర్సి డాడీ తెకాలు ఉతోర్సి
లూజ్ కొర్రే, లూజ్ కొర్రే
ఓ రివర్స్ ఇలాని.
అన్నా ఇక్కడ చాలా తాళ్ళు అయితే ఉన్నాయి. సో ఈ తాళ్లతోనైతే ఇప్పుడు దింపబోతున్నారు అనమాట. బెటర్ బెటర్ దేఖారు.
చూడండి
ఇది చాలా పెద్దది,
పెద్దది అనమాట.
నువ్వు అయిపోతా యూట్యూబర్.
చాలా పొడుగు ఉంటుంది అది.
చూడండి చాలా చాలా పెద్దది అనమాట.
ఇక్కడైతే మీరు చూడొచ్చు 2 కొడవలు అయితే కనిపిస్తుంది. సో ఇదైతే తేనె, అంటే దీంతోనే తేనె అయితే కొయ్యబోతున్నారు. ఇది చాలా పదునుగా అయితే ఉన్నాయి. సో నిచ్చెన అయితే ఇలా పెట్టారనమాట. సో ఇలాగైతే ఎక్కొచ్చు. ఫ్రెండ్స్, మీకు ఇక్కడైతే కనిపిస్తుంది కదా, సో దీంతోనే తేనె పక్కన అయితే మంట అయితే పెట్టబోతున్నారు అనమాట. సో ఇది మంట పెడితేనే తేనె అంటే తేనెటీగలు అనేవి ఎగిరిపోతాయి. సో అప్పుడైతే తేనె తీయడానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది. సో ఇక్కడైతే మీకు కనిపిస్తున్నాయి కదా, సో ఇవన్నీ పచ్చి ఆకులు అనమాట. ఇది ఓన్లీ పొగబెట్టడానికి మాత్రమే యూజ్ చేస్తారంట. ఇవి సిల్వర్ ఆకులు ఉంటాయి కదా, సో అవే ఇవి.
అయితే చిన్నగా మంట అయితే పెడుతున్నారు, అంటే అది కొంచెం ఎక్కువ కాల్చడానికి అనమాట. అంటే ఈరోజు వర్షం వచ్చింది కదా, సో అందుకని అది మొత్తము నీటితో తడిసిపోయి ఉన్నాయి. సో అందుకని అక్కడ మంట అయితే పెడుతున్నారు. ఇక్కడైతే మీరు నిచ్చెన అయితే చూడొచ్చు, ఇది చాలా హైట్గా కట్టారన్నమాట. అలాగే ఇక్కడ చింత చెట్టు ఉంది కదా, చాలా పెద్ద చెట్టు ఇది. సో ఇది చాలా హైట్లో అయితే ఉంది, ఇలాగే ఎక్కబోతున్నారు ఇప్పుడు. ఇక్కడైతే మీరు చూడొచ్చు, పక్క పక్కనే పచ్చి ఆకులను అయితే పెడుతూ ఉన్నారు. అంటే అది తొందరగా మంట అయిపోకుండా ఉండడానికి అనమాట. అది ఉండిందంటే ఎక్కువ కాల్చకుండా, అంటే ఎక్కువ కాలకుండా అక్కడ నుంచి పొగ అయితే వస్తుంది కదా, సో అందుకని పచ్చి ఆకునైతే పక్కనైతే పెడుతూ ఉన్నారు. ఇప్పుడైతే ఈ పచ్చి ఆకులు అయితే ఇదిగో ఇక్కడ ఈ ఎండుకర్రలు ఉన్నాయి కదా, ఇక్కడైతే పెడుతున్నారు. ఏది బామర్ది ఎన్ని నుంచి రే? సొండి నుంచి రే బాబు. అంటే ఈ సైడ్ నుంచి అనమాట ఇలా పెడుతున్నారు. ఎందుకంటే పచ్చిది ముందు కాల్చి కొంచెం పొగ వస్తుంది కదా, సో అందుకు పొగ పట్టడానికి ఇదనమాట.
బాబు ఇలా పుష్ప చేస్తున్నాను అన్నమాట నేను.
చేయగలే కానీ బాగా పొడువు అంటున్నారు. బాగా పొడువు. అవునా? కాస్ట్యూమ్నే అంటే ఇది కాస్ట్యూమ్ అనమాట, అంటే కరవకుండా ఉండడానికి.
యాక్చువల్గా అక్కన ఇంకా హెవీ కాస్ట్యూమ్ రొయ్యల.
ఇక్కడ తాడునైతే బకెట్ దగ్గర అయితే కడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇది పైకి తీసుకెళ్ళాక తేనె కోసిన తర్వాత ఈ బకెట్ నుంచి అయితే దించుతారనమాట. అది నూనె ఉంటుంది కదా, సో అది మాత్రమే దించుతారు. ఇంకా పురుగులు అనేవి ఉండేది అనమాట, అది పడేస్తారు అనమాట, కోసి పడేస్తారు. సో ఇది నూనె కోసం మాత్రమే ఈ బకెట్ని అయితే తాడుని కడుతున్నారు.
ଖାର ତାହେଲେ ମାକୁ ଟୋପି ପାର ନାଇଁ କି ମାମୁଲ ଟୋପି ନାଇଁ କି ମୁଇଁ ଏଣ୍ଡେ ପକାଇବାଟା।
అన్నా మంగట ప్యాకెట్ అయితే పాస్.
ସିଙ୍ଗଲ ଚାବି ଦେବେ ସେଟା। ହେଲମେଟ ନା ଫାଇଟ୍ କରନେ।
అన్నా చలో బంద్ పడరా తాకి.
ମୁଇଁ ତେନ୍ ଧରି ଉତରାଇ ପଛେ ବନ୍ଧା।
ତମେ ଲାଇଟ୍ కొని డివైడ్ చేస్తే
దీన్ని అయితే ఇప్పుడు ఈ బకెట్ ద్వారా అయితే పైన ఎక్కిస్తారనమాట. సో ఆ తర్వాత తేనె పక్కన అయితే మంట అయితే పెడతారు.
ఇలా పెట్టి ఇక్కడ కట్టండి.
ఇలా కడితే వెళ్ళిపోద్ది.
ఇలా స్ట్రైట్గా ఉంటుంది కదా. ఇప్పుడు దింపండి, కిందకి దింపండి.
బంద్ బంద్ బంద్.
ఇప్పుడు బంద్.
బాగా ଏମିତି ସବସି
ନା ବଦୁ ଖୋଟଲୁ।
గదే బంద్.
అవును, పట్టేస్తుంది నాన్న, పట్టేస్తుంది.
అలా అల్తే పెన్నా అట్ట పూరా అలా పూరా జిబా కానీ యూజ్. లైట్ ଦେଖ।
ରେ ନବ।
లేకపోతే టాన్ టాన్ అన్న, లేకపోతే టాన్ రే తూ టాన్.
మీరైతే ఆ ప్లేస్లో అయితే చూడొచ్చు, తేనెనైతే మంట అయితే పెడుతున్నారు అనమాట దాని పక్కన. సో ఇలాంటి పనులు చేయడం అంటే చాలా కష్టం, ఎందుకంటే చాలా హైట్గా అయితే ఉంటాయి ఇలాంటి చెట్లు అయితే. ఇప్పుడు ఈ తేనె అయితే ఉన్నదన్నమాట చింత చెట్టు దగ్గర అయితే ఉంది. అలాగే ఇక్కడ 3 తేనె పట్లు అయితే ఉన్నాయన్నమాట, చాలా పెద్ద పెద్దవి. మీరైతే చూడొచ్చు, చిన్నగా కనిపిస్తుంది మీకు. నిజంగా ఇలాంటి చేయడం అంటే చాలా ధైర్యం అయితే ఉండాలి, ఎందుకంటే నైట్ టైం కూడా. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా దగ్గరుండి ఇలా తేనె కాల్చేటప్పుడు అయితే ఆ తేనె పట్టును చూడడము. ఇప్పుడు కాలుస్తున్నదే మొదటిది అనమాట. ఇంకా కిందన రెండైతే ఉన్నాయి. సో ఈ రెండే అంటే ఇక్కడ ఈ చెట్టు దగ్గరే మొత్తం 3 కాదనమాట, ఇంకా పక్క చెట్టు కూడా ఇంకా 3 అయితే ఉన్నాయి. మొత్తం ఈరోజు కాల్చబోతున్నారు.
Definitely.
అజ్జి దగ్గర క్లియర్గా ఇప్పుడు పెడుతున్నారు కదా, సో ఆ మంటకైతే ఈగలు అనేవి ఎగిరిపోతాయి అన్నమాట. సో అలా ఎగిరిపోయినప్పుడు అప్పుడైతే నెమ్మదిగా ఆ తేనెనైతే కోస్తారు. సో తేనెని కోసి పడేస్తారు అనమాట ఆ పురుగులు అయితే ఉన్నవి. సో తర్వాత నూనె ఉన్నది మాత్రం బకెట్లో అయితే దింపుతారనమాట. సో ఇప్పుడు అదే ఇప్పుడు చేస్తారు. సో చూడొచ్చు పట్టేది ఎలా కనిపిస్తుందో. ఎటాకి
Mondasa.
Odia ఆత్మ. సో ఇది ఒకటి పడగొట్టారనమాట. ఇప్పుడైతే నేను మీకు ఇక్కడ ఈగలు అయితే ఉన్నాయి చూడొచ్చు. ఇదిగో
ରାଜୁ ଲୋକ ଡସିଆ ସେ ବାରାତ।
ରୋ ତ ତୁ
సో ఇంకొకటి దింపారు అనమాట. ఇది చూడండి ఎంత మందంగా ఉందో ఇది. సిప్పి దగ్గర మాయా కెతక్ బరువు వస్తుంది?
నా వెయిట్ తక్కువ.
వెయిట్ తక్కువ. కెతక్ వెయిట్ రీస్?
మ్యాక్సిమం
2 kgs రీస్కి. చాలా మంద, 4 కేజీలు.
మొత్తం 10 కేజీ అయింది అన్నమాట.
ఇది మీరైతే చూడొచ్చు, ఇదంతా నూనె అనమాట. ఇక్కడ ఉన్నది మొత్తము చూడొచ్చు. అంటే డ్రమ్ము నిండా ఇంకా అయితే ఉంది. సో అది కూడా ఇంకా కోస్తారు, అది కూడా చూపిస్తాను. చాలా ఈగలు అయితే ఉన్నాయి లోపల.
ఏం లేదు.
ఇది కాయక్ నాయకి.
ఏం లేదు.
అస్సే.
ବାଦଲେ ବିଡ଼ଥି ଯାଇছে ରେ, ଖାଇ ଦେନି। ତୋଲ ରେ, ତୋଲ।
ରୋ ତ କାହିଁକି ନା ସେ ଲୋକ ତୁରନ୍ତ ତୋଲେ।
କାଇ ପରନଟ ଫାଷ୍ଟ ସଗି ଅଛି।
ଛାବି ଦେ ଭାଇ, ଭାଇ।
ମସିରୁ ବେ।
ମସିରୁ ମୁଇଁ ମିଶା ଦାଦାଗିରି ସେ ମୁଁ ବୋଲନା କେନି।
కాకా తీసుకో. ବୋଲା ସେ। లేమ్మా, ବୋଲା ସେ।
ମାରନା, ମାରନା ଦେଖ।
నాలుగు.
ଲାଇଟ୍ ମାରନା ରେ। ଗୋଟ ମତ ଦୁସି ଦେଲା।
ఇప్పుడు ఒక బకెట్ అయితే దింపారు అనమాట. ఇదంతా నూనె. చూడొచ్చు, ఇదంతా నూనె అనమాట.
ఓకే.
చాలా ఈగలు అయితే ఉన్నాయి. ఇదంతా నూనె.
ଇତି ବାନ୍ଧି ଦିଆ ସେ କେନ୍ତା ଖୁସଲାଇବାର ଏଟା?
మొత్తం నూనె. సో ఇది రెండు చెట్లుది అనమాట. మొత్తం కింద ఆరుటగి ఆరు తేనెలు ఇవన్నీ.
ଜଗାଡ଼ି ଦିଆ ସେ ସଣ୍ଡି ଏଣ୍ଡ ବନକେ ଜୋର ସେ।
ఇదిగోండి.
Okay, okay. Hello guys, so ఇవన్నీ తీయడం అనేది చాలా కష్టం అనమాట. ఎందుకంటే పెద్ద పెద్ద చెట్లు అయితే ఉంటాయి. అలాగే ఎవరైతే అంటే చాలా ధైర్యం అయితే చేస్తారో వాళ్ళు మాత్రమే ఇవన్నీ తీయగలరు. సో చూడొచ్చు కదా, సో ఎలా ఉందో. అలాగే తీగలు అంటే తేనెటీగలు కూడా చాలా పెద్దవిగా, అంటే చాలా పెద్దవి అనమాట. ఇవి కరిచిందంటే బాగా విషపూరితంగా ఉంటుంది. ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఎలా ఉన్నాయో. సో ఇవన్నీ ఒక దగ్గర అయితే పెడుతున్నాము. సో ఇవే కాకుండా అంటే ఇప్పుడైతే మేము ఒక మూడు తీసామన్నమాట. అంటే మూడు తీసారు. ఇప్పుడు మోర్కు లైట్ మారు, మోర్కు లైట్ మారు. సో ఇప్పుడు మూడు తీసారనమాట. సో ఇంకా మూడు అయితే ఉంది. ఒక చెట్టుదైతే తీసారు, ఇంకొక చెట్టుదైతే ఇంకా మూడు తీయడం ఉంది. సో తీసాక ఇవన్నీ కలిపి అయితే చూపిస్తా. సో ఇది వెయిట్ మాత్రం చాలా వెయిట్ అయితే ఉంది. ఇది ఒక్కటే దాదాపు ఒక 4 నుంచి 5 కేజీలు అయితే ఉంటుంది. ఇది లైట్ మరి, లైట్ మరి, ఇది లైట్ మరి. సో ఇది అంటే ఇక్కడ అయితే నూనె అయితే ఉందన్నమాట ఈ టబ్బు దగ్గర.
और अरसा गोटे देखा रहे टाटा।
ड्रम।
ड्रम
ఎట్ట బోలా సరే.
తూర్పు బల్ల ఎట్లా అనుకుంటా.
ఒరే, మున్నార్ డోరి కోన్ చిక్కిరారే? ଏନେ ମାର, ଉନାନ ବିକି ଗଣ୍ଟମ। ଗୋଟେ ଯୋଡ଼େ ମୋ ସବଲେ ମିଶା କନେ।
ଫଟ ଫଟ ନାଇଁ ମାର। ମୋର୍ ନମ୍ବର ତ ହ୍ୱାଟ୍ସଆପ୍ କର। ମୋର୍ ନମ୍ବର।
ଜିଓ ନମ୍ବର।
పెద్ద ఉంది బస్సులో వస్తారు.
बेटी पकाते रहे,
సో మరి ఇక్కడైతే చూడొచ్చు, ఇది నూనె అనమాట. చూడండి ఎంత మందంగా ఉందో.
వచ్చేసిందిరా, వచ్చేసిందిరా.
ఏది?
ఈగరా.
ఇక్కడ చాలా ఈగలు అయితే వచ్చేస్తున్నాయి. చూడండి ఎంత మందంగా ఉందో ఇది. సో ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. So thanks for watching. Next video అయితే మళ్ళీ కలుద్దాం.